అంతర్జాతీయంగా డిమాండ్ ఉన్న అలోవెరా పంట మన తెలంగాణ రైతులకు సంపాదనకు మంచి మార్గం. ఈ వీడియోలో కలబంద సాగు ఎలా చేయాలి, ఎప్పుడు సాగు చేయాలి, పెట్టుబడి ఎంత, లాభాలు ఎంత అనే పూర్తి వివరాలతో ఈ పంట గురించి అయితే చర్చిద్దాం. అదేవిధంగా చిన్న స్థాయిలో మొదలుపెట్టి భారీ ఆదాయం పొందే అవకాశాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన ఆరోగ్య రక్షకమైన కలబంద ఇప్పుడు రైతు ఆదాయానికి రక్షకంగా మారింది. తక్కువ పెట్టుబడి, తక్కువ నీటి అవసరంతో అధిక రిటర్న్స్ అయితే పొందవచ్చు. కలబంద ఎలా సాగు చేయాలో తెలుసుకుందాం. అలోవెరా ఒక ఔషధ మొక్క. ఆయుర్వేదం, కాస్మెటాలజీ మరియు ఫార్మాలో విస్తృతంగా వినియోగిస్తున్నారు. తెలంగాణలో మిర్యాలగూడ, ఖమ్మం, నల్గొండ ప్రాంతాల్లో ఎక్కువ సాగు చేస్తున్నారు. తక్కువ నీటితో పెరిగే డ్రాట్ రెసిస్టెంట్ క్రాప్ ఇది. కలబంద అంటే కేవలం పండించేదే కాదు, ఇది మన ఆరోగ్యానికి, మన ఆదాయానికి ఒక టానిక్ లాంటిది. అలోవెరా యొక్క లాభాలు చూసుకున్నట్లయితే జ్యూస్, ఫేస్ క్రీమ్లు, షాంపూలకు రా మెటీరియల్ ఎక్కువ వాడతారు. ఒక ఎకరాకి తీసుకుంటే పన్నెండు నుంచి పదిహేను టన్నుల దిగుబడి వస్తుంది. అదేవిధంగా జెల్ తీసుకున్నట్లయితే ఇరవై ఐదు నుంచి యాభై రూపాయల వరకు కేజీకి ఉంటుంది. అదేవిధంగా contract farming కూడా ఇట్లా పండవచ్చు పండించవచ్చును. ఒక్క ఎకరానికి కలబంద పంటతో నెలకు కనీసం పదిహేను వేల రూపాయల ఆదాయం అయితే పొందవచ్చు. అదేవిధంగా సాగు విధానం, నేల ఎంపిక చూస్తే ఎర్ర నేల అయితే దీనికి చాలా అనువుగా ఉంటుంది. అయితే వీటి నేలల గుణతత్వం చూస్తే తక్కువ ఆల్కలిన్, డ్రైనేజ్ వసతి బాగుండాలి. అదేవిధంగా నాటే సమయం చూసుకున్నట్లయితే వానాకాలం జూన్ జూలై అయితే చాలా ఉత్తమం. అది నాటే విధానం చూస్తే ముప్పై సెంటీమీటర్లు ఇంటూ నలభై సెంటీమీటర్ల దూరం పాటించాలి. ఒక ఎకరాకి పదివేల కాయలు అవసరం. అయితే రసాయనాలు, ఎరువులు, సేంద్రియ ఎరువులు మేళవించి వీటికి ఉపయోగించాలి. నీటి వసతి చూస్తే ఏడు నుంచి పది రోజులకు ఒకసారి తడువు ఇవ్వాలి. అదేవిధంగా కలబంద మొక్కలు మనకు నాలుగు నుంచి ఐదు ఏళ్ల వరకు పంట ఇస్తాయి. అంటే ఒక్కసారి నాటి నాలుగేళ్ల ఆదాయం పొందొచ్చు. అదేవిధంగా రక్షణ చర్యలు చూస్తే నల్ల పువ్వు, చుండ్రు పురుగు లాంటి సమస్యలు అయితే తక్కువగా ఉంటాయి. బయోపెస్టిసైడ్ కూడా ఉపయోగించవచ్చును. తడిగా ఉంటే రూట్ రాట్ వచ్చే అవకాశం ఉంటుంది. పరిశుభ్రంగా ఉంచితే మొక్కలు రోగాలు రావు. అదేవిధంగా మార్కెట్ మరియు అమ్మకాలు చూసుకున్నట్లయితే ఫార్మా, ఆయుర్వేదిక్ కంపెనీలు, పతాంజలి, హిమాలయ లాంటివి, లోకల్ జ్యూస్ ప్రాసెసింగ్ యూనిట్స్లు, డైరెక్ట్ మార్కెటింగ్ అయితే ఫార్మర్స్ మార్కెట్స్ ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చును. అదేవిధంగా కాంట్రాక్ట్ ఫార్మింగ్లో కంపెనీలతో కాంటాక్ట్ చేసుకోవచ్చును రైతులు. కలబందకి లోకల్ కాకుండా గ్లోబల్ మార్కెట్ కూడా ఉంది. అదేవిధంగా పెట్టుబడి, ఆదాయం చూసుకున్నట్లయితే ఇతర పంటల కంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ రిటర్న్స్ అయితే పొందవచ్చు. అదేవిధంగా అవగాహనతో సాగు చేస్తే తప్పకుండా లాభాలు వస్తాయి. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లు ఎక్కువగా కృషి విజ్ఞాన కేంద్రంని సంప్రదిస్తే రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. స్మాల్ స్కేల్ నుంచి స్టార్ట్ చేసి కమర్షియల్ స్కేల్కి అయితే మారవచ్చు. తెలంగాణ రైతులకు అవసరమైనదే తక్కువలో ఎక్కువ, కలబందతో అది సాధ్యమే. ఇలాంటి సమాచారం, వ్యవసాయ సమాచారం కోసం మన rythu panta ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని విశేషాలతో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.